అందరికీ నమస్కారం అండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. దసరా దసరా నవరాత్రుల్లో నాలుగవ రోజు ఆశ్వీజ శుద్ధ చతుర్థి రోజున ఇంద్రకీలాద్రిపై శ్రీ కనకదుర్గా అమ్మవారిని శ్రీ శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా అలంకరిస్తారు. శ్రీ లలితా త్రిపుర సుందరి అమ్మవారు సింహాన్ని అధిరోహించి చేతిలో చెరుకుగడ పట్టుకొని బంగారు వర్ణపు చీర కట్టుకొని ఇంద్రకీలాద్రిపై కొలువు తీరుతుంది. శ్రీ మాత్రే నమః. శ్రీ లలితా అమ్మవారికి చిత్రాన్నం, పులిహోర, గారెలు నైవేద్యంగా నివేదిస్తారు. శ్రీ లలితా మాణిక్య వీణాం మఫతాలయంతీం మాదాలసం మంజుల వాగ్విలాసం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగి కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావసంతే కూచోన్నతే కుంకుమరాగసోడ్వే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాత.